Hi guys, welcome back to our channel. మేమైతే పొలాల్లోకి వచ్చాం తినడానికి ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ పొలంలోకి. ఇంకా ఇక్కడైతే చాలా బాగుందన్నమాట, స్వచ్ఛమైన గాలి వస్తుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా చందన, మా అక్క, మా పెదమ్మ వెళ్తున్నారు, ఇంకా మనం కూడా వెళ్దాం. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం విలేజ్ అంటే. బాగుంటాయి అన్నీ ఇక్కడ. సారీ గైస్, చెయ్యి తగిలిందనమాట. చాలా బాగున్నాయి పొలాలు అన్నీ, కానీ చాలా నాకు నష్ ఇష్టం. ఇంకా నాకు ఈ రాళ్ళంటే చాలా చాలా ఇష్టం. నాకు ఈ రాళ్ళంటే. వెళ్తూ ఉన్నారు వాళ్ళు, మేకలు కూడా తీసుకొని వచ్చారు మా పెద పెదమ్మ వాళ్ళు. ఇంకా మా అక్క డ్రెస్ అయితే నాకు మా అక్కకి చాలా నచ్చిందంట, చెప్తుంది.
చూస్తుంది గాయస్ ఆ మాటకి.
చందన వెళ్తా ఉంది ఫస్టే, నేను వీడియో తీసుకుంటూ వస్తున్నా.
మేమన్నీ
ఇంకా అట్లా వెళ్దాం అనుకున్నా.
హాయ్ గాయస్, మేమైతే అన్నీ తెచ్చుకున్నాం తినడానికి. ఒక పక్క మా నాన్న గొర్రెల దగ్గర ఉన్నాడు, చూసుకుంటున్నాడు వాటిని.
ఇంకా మా పెదనాన్న అయితే చూసుకుంటా ఉన్నాడు గొర్రెల్ని. ఇంకా చందన అయితే సాప్ పరుస్తుంది అనమాట తినడానికి. ఇంకా అవన్నీ బుట్టగిన్నెలు అవన్నీ మా పెదమ్మ తెచ్చింది, అంటే తినడానికి, మేము తినడానికి. ఇంక చందన అయితే సాప్ పరుస్తుంది అనమాట, అక్కడ పరుస్తుంది. మా అక్క అయితే పరిగిస్తూ వెళ్తా ఉంది, వెళ్తా ఉంది. చందన పరుస్తుంది చేప అక్కడ, మళ్ళీ అక్కడ పడలేదని ఇక్కడ వేసింది గాయస్.
కాలుకి ఏదో గుచ్చుకుంది గాయస్, అందుకే చూసుకున్నాను.
మా అక్క పడిపోయింది గాయస్ అప్పుడే, అప్పుడు నేను తీయలేదు, ఇప్పుడు తీసాను. మా అక్క పడిపోయింది, గ్రీన్ కలర్లో అయిపోయింది ప్యాంట్ కూడా అక్కడ.
గడ్డి మీద పడిపోయింది.
ఇప్పుడైతే ఇప్పుడైతే కుక్క టామీ గొడవ పడుతున్నారు, పొలాలన్నీ తొక్కేస్తా. మా పెదమ్మ
మా టామీ గడు ఏదో వేరే కుక్క వస్తుంది దాన్ని ఊరికే వదలకుండా
చందన అయితే ముక్క ముక్క అంటుంది గాయస్ దానికి.
చికెన్ ముక్క గాయస్, చికెన్ ముక్క అని చెప్తున్నాను.
ఇంకా ఈడైతే మేము తెచ్చేసుకున్నాం ఫోర్ ప్లేట్స్, ఇంకా వాటర్, ఇంకా ఇదైతే
ఇంకేడేమున్నాయి చూసేద్దాం. ఇదైతే మటన్ అన్నమాట. ఇదైతే నాటుకోడి పులుసు అన్నమాట. ఇదండి నాటుకోడి పులుసు. ఇదైతే ఫ్రైడ్ చికెన్, బాయిలర్ చికెన్ అనమాట. ఎందుకంటే మేము మటను నాటుకోడి తినం మేము, శరణ్య నేను కావ్య.
ఇక్కడైతే రసం.
ఇదండి వైట్ రైస్. ఇంకా అంతా రెడీ చేసుకున్నాం. ఇంకా తినడం ఒకటి ఆలస్యం. చూడండి చుట్టూరు పచ్చగా ఎంత బాగుందో పొలాలు. వీటిని వనభోజనాలు అంటారు. అంటే అందరూ కలిసి పొలాల్లో కానీ అడవుల్లో కానీ తినడాన్ని వనభోజనం అంటారు. కావ్య అయితే రెడీగా ఉంది. అద్దో మా పిన్ని, మా శరణ్య, మా నాన్న అందరూ ఆడే ఉన్నారు. కావ్య నేనైతే పక్క పక్కన కూర్చొని ఉన్నాం.
అదండి గ్రీనరీ చూడండి ఎట్టుందో.
ఇంకా మా పెదనాన్న కూడా కూర్చొని తినడానికి కూర్చున్నాడు. ఇంకా మా అక్క అయితే దాంతో ఆడుకుంటుంది.
తినడానికి రెడీగా ఉంది,
దేనికి ఉండాలి రెడీగా
తినడానికి అనమాట. అదిగోండి కావ్యకి మా డాడీకి వడ్డిస్తుంది మా మమ్మీ.
ఇంకా నాకైతే అది నచ్చలేదన్నమాట, అందుకే అంటున్నాను. ఇంకా నా కోన్ అయితే చూపిస్తున్నాను మీకు, ఎలా ఉండదో కామెంట్ చేయండి. మా అక్క అయితే ఆడుకుంటుంది గ్రీన్.
ఇదండి ఇదైతే నా ప్లేట్ గాయస్. మా డాడీ తింటున్నాడు చూడండి.
ఇంకా ఇదైతే నాది, చాలా బాగుందన్నమాట కర్రీ. ఇది చందనాది.
ఇదండి నాదే ఇది.
నేను తిన్నాను ఆట కొడుతున్నా
నేను నాటుకోడి తిన్నాను, సో పులుసు మాత్రం వేసుకున్నాను కలుపుకోవడానికి.
నేను సేమ్ గాయస్. ఇంకా చందన మటన్ వేసుకుంది.
మటన్ నేను తింటాను కానీ కావ్య తిందు.
ఇంకా అయితే టామీ పండుకొని ఉంది, నేనైతే తింటూ ఉన్నాను.
ఇదండి ఒకరికైతే ప్లేట్ సరిపోలేదనమాట, మేము ఫోరే తెచ్చాము.
అందుకే మా పెదమ్మ ఆకుతో కట్టింది
అప్పటికప్పటికే మర్రి చెట్టు ఆకులు తెంపి మా మమ్మీ చీకురు పుల్లలతో మొత్తం ఆకు రెడీ చేసింది అనమాట.
మర్రి చెట్టు.
చూడండి న్యాచురల్గా మనం ప్లాస్టిక్ ఆకులో తినడం కంటే న్యాచురల్గా ఇలా ఆకులతో తినడం చాలా హెల్దీ అనమాట. మా టామ్ గడైతే ఎప్పుడు పెడతారా తిందామని వెయిట్ చేస్తా పడుకొని ఉంది పొలంలో.
ఇంకా చాలా బాగుందన్నమాట ఇక్కడ. ఇంకా మా టామీకి అయితే ఫుడ్ పెడుతున్నాను నేను, పిలిచి.
మా టామ్ గడికి కూడా ఈరోజు ఫుల్ ఫుడ్ అనమాట, చికెన్ మటన్తో.
ఇంకా తింటూ ఉంది, ఎంజాయ్ చేస్తా.
దానికి తినాలనిపించలేదు ఎందుకంటే ఆల్రెడీ తినేసింది ఎముకలు అవన్నీ, అందుకని చిన్నగా తింటా ఉంది. దాన్ని తినలేక తింటుంది అంత తినేసి. ఓకే, మా ఈ వనభోజనాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.
అంటే కామెంట్ చేయండి. Bye guys.